జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో అడ్డగోలుగా అన్నీ దోచుకుని లక్షల కోట్లు మింగేసి ఇవాళ ఓడిపోయి యలహంక పారిపోయి ఆ దోపిడీలో భాగంగా ఒక్కొక్కడి మీద కేసులు పడి ఇన్వెస్టిగేషన్ జరిగి జైళ్ళలో మగ్గుతూ ఉంటే ఆ తోడు దొంగల్ని పలకరించడానికి జైళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. ఆ ఓదార్పు సందర్భంగా క్వార్జ్ని దొంగతనంగా దోచుకుని మైనింగ్ చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పలకరించడానికి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ క్వార్జ్లో దోచుకున్న డబ్బుల్ని ప్యాలెస్ కట్టిన కప్పం గురించి చెప్పకుండా ఉండటం కోసం, బ్రతిమాలటం కోసం వాళ్ళు నెల్లూరు సబ్ జైలుకి వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డి చేతులు పట్టుకున్నాడు, ఇంకేమైనా పట్టుకున్నాడు, తన పేరు చెప్పవద్దని తెలియదు కానీ బయటకు వచ్చాడు. రెండో పక్క మహిళలని లేకుండా వరుసకి అక్క అవుతుందన్న జ్ఞానం లేకుండా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి ఎంత నీచ స్థాయి భాష వాడాడో, ఎంత దిగజారుడు మనిషో ప్రజలందరూ చూశారు, చీకొట్టారు, అసహించుకున్నారు. అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డిని మందలించాల్సింది పోయి ఆడపిల్లల్ని అలాగే మాట్లాడతారా, బుద్ధి ఉందా బుద్ధి లేదా, మనిషివా పశువా అని తిట్టాల్సింది పోయి ఆ ప్రసన్న కుమార్ రెడ్డిని పలకరించడానికి వెళ్ళాడు. ఎక్కడైనా బాధితురాలను పలకరిస్తారు, వెళ్ళి ఓదారుస్తారు, పరామర్శిస్తారు. జగన్ రెడ్డి ఏంటో, ఆ సైకో మనస్తత్వం ఏంటో తిట్టిన ప్రసన్న కుమార్ రెడ్డిని పలకరించి వచ్చాడు. అక్కడ కూడా కొంతమంది తాగుబోతుల్ని పేటీఎం కార్డులు పెట్టుకుని జై జైలు కొట్టించుకుని ప్రెస్ ముందుకు వచ్చి 10-12 పేజీల నోట్ పట్టుకున్నాడు, పేపర్లు కట్ట మాట్లాడదామని. చూసి కూడా మాట్లాడాడు కదా, మామూలుగానే మైక్ ముందు ఒక్కడ కూర్చుని కూడా మాట్లాడలేడు, దానికి పెద్ద గ్రీన్ మ్యాట్ కావాలి మళ్ళీ. అలాంటిది ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు. అన్ని అక్రమ కేసులు అంటాడు. 32,000 మంది ప్రాణాలు తీసి ఉసురు పోసుకుని వాళ్ళ రక్తం తాగి సంపాదించిన డబ్బులతో ఆ చీప్ లిక్కర్ తాగించి 1,50,000 కుటుంబాలను రోడ్డు పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి పెట్టేయని అక్రమ కేసులు అంటాడు. ఒక పక్క వాళ్ళు డంపు చేసిన కోట్ల కోట్లు దొరుకుతూ ఉంది, రెండో పక్క సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు బెయిళ్ల కోసం, ఒక్కడికి బెయిల్ రాలా. సుప్రీంకోర్టులో బెయిల్ రాలేదంటే వాళ్ళు చేసిన ఘోరాలు నేరాలు ఎంత దారుణంగా ఉన్నాయో అక్కడే స్పష్టంగా తెలుస్తూ ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత దుర్మార్గుడో ప్రపంచం అంతా తెలుసు. కోట్ల కోట్ల రూపాయల ఎలక్షన్ సమయంలో హైదరాబాద్ నుంచి విజయవాడ తరలిస్తా అంటే పట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అవన్నీ లిక్కర్ డబ్బులే. అలాంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శుద్ధపోసు అంటాడు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి chandrababu క్లాస్మేట్స్ అని, వాళ్ళిద్దరి మధ్యలో అప్పట్లో గొడవలు ఉండేవని, ఆ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాబు గారి మీద చేయి చేసుకున్నాడని ఆ కోపం మనసులో పెట్టుకుని ఇవాళ పెద్దిరెడ్డి కొడుకు మీద కేసు పెట్టి లోపలేసి సంతోషపడుతున్నాడంటూ వ్యాఖ్యానించాడు. జగన్ రెడ్డికి కాస్తో కూస్తో మోకాళ్ళలోన్న మెదడు ఉందనుకున్నాం అన్నాళ్ళు. జగన్ రెడ్డికి మోకాళ్ళలో కాదు, అరికాల్లో కూడా మెదడు లేదు. జగన్మోహన్ రెడ్డి చిప్పు ఎప్పుడో దొబ్బింది. అంటే తన వెనకాల ఉన్న పేటీఎం మందని సంతృప్తిపరచడానికి అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడా? తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా? బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడన్నా అలా మాట్లాడతాడా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి chandrababu గారి కంటే 2 సంవత్సరాలు జూనియర్. బాబు గారు పీజీ పూర్తి చేసుకుని బయటికి వెళ్ళిన తర్వాత పెద్దిరెడ్డి వచ్చి అక్కడ చేరాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కక్ష సాధించాలనుకుంటే chandrababu naidu గారు ఇప్పుడు దాకా ఆగాల్సిన అవసరంలా. ఆయన ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు. చిల్లరగాళ్ళ మీద కక్ష సాధించుకోవాలనుకుంటే ఇన్నాళ్ళాగా అవసరంలా. ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడే తొక్కి పడేసేవాడు అవతల. అడ్రస్లు ఉండే కాదు, గల్లంత అయిపోయాడు ఒక్కొక్కడు. జగన్ రెడ్డి నీకు మళ్ళీ chandrababu గారు కక్ష సాధించే మనిషి అయితే మీ అడ్రస్లు ఎప్పుడో గల్లంతయ్యాయి. మీకు మాట్లాడే అవకాశం ఉండేది కాదు. ఎమర్జెన్సీ పాలన నడుస్తోంది అంటున్నావు. అదే పాలన ఉండుంటే నువ్వు అలా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే స్థాయి నీకు ఉండేది కాదు ఇవాళ. అదే chandrababu గారిని మాచర్ల పలకరింపుకి వెళ్తా అంటే గేట్లకు తాళ్లు కట్టేసి ఆపిచ్చిన చరిత్ర నీది. లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తుంటే ఎన్ని ఇబ్బందులు పెట్టావో ప్రజలు ఇంకా మర్చిపోలేదు. దోపిడీ తప్ప పాలన చేతకాక, ప్రజల సంక్షేమం పట్టక, ప్రతిపక్షాలకు విలువ ఇవ్వని నువ్వు ఇవాళ పాలన గురించి, పోలీస్ వ్యవస్థ గురించి, మంచి చెడుల గురించి మాట్లాడుతున్నావు. గతంలో నువ్వు ఒకసారి ఇలాగ మాట్లాడావు పెద్దిరెడ్డి chandrababu గురించి, మళ్ళీ ఇవాళ అదే మాట్లాడావు. అక్కడే నీది ఎంత నీచ మనస్తత్వం అర్థమైపోతా ఉంది, నువ్వు ఎంత నీచ మనస్కుడువో తెలిసిపోతా ఉంది. లిక్కర్ కేస్ నీ గుమ్మ తట్టబోతుందని తెలిసి నీ కాళ్ళల్లో వణుకు, నీ కళ్ళల్లో బెరుకు, నీ కంఠంలో అస్పష్టత స్పష్టంగా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి అన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజ్ మేట్, ఆయనతో పాటు చదువుకున్న కట్టా సుబ్రహ్మణ్య నాయుడు, ఆయన ఏం చెప్తారో ఒకసారి విందాం. అప్పుడైనా ఈ అజ్ఞానులకు బుద్ధి వస్తుందో చూద్దాం. కట్టా సుబ్రహ్మణ్యం గారు నాయుడు మీకు మళ్ళీ దొంగల బ్యాచ్ కాదు, ఉన్నత విద్యావంతుడు, ప్రొఫెసర్. నీకు మళ్ళీ దొంగల ముఠాకి నాయకుడు కాదు. ఆయన చెప్పేది విను, అప్పటికైనా బుద్ధి జ్ఞానం ఉంటే తెలుసుకో, మనసు మార్చుకో, మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడుతూ నేర్చుకో.
నా పేరు Professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member ICSR. నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను. అది నాకు చాలా బాధాకరంగా అయింది. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు.
సుబ్రహ్మణ్యం నాయుడు గారు పెద్ద మనిషి, మంచి మనిషి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు. గారు అనిపించుకునే స్థాయి లేదు జగన్మోహన్ రెడ్డికి. పాప ఆయన తెలియక ఉన్నత విద్యావంతుడు కాబట్టి, పెద్ద మనిషి కాబట్టి, డీన్ కాబట్టి, ఎదట వాళ్ళని గౌరవించడం తెలుసు కాబట్టి గారు అన్నాడు. కానీ గారు అనిపించుకునే స్థాయి నీకు లేదు జగన్ రెడ్డి.
దాంట్లో ఒక భాగం ఏమంటే, పెద్దిరెడ్డి chandrababu naidu గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను, తను మాట్లాడడం. ఇప్పుడు మీరు చూడండి, ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజము.
చంద్రారెడ్డిని ఆయన మీద బండి వేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు chandrababu naidu కొట్టాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు.
కోపాన్ని తట్టుకోలేడు, జీర్ణించుకోలేడంట. ఎవరికైనా కోపం ఉంటే అధికారం రాగానే అప్పుడే కక్ష తీర్చుకుంటారు. 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత 20-30 ఏళ్ళుగా సుమారుగా 40 ఏళ్ళు పైన అయింది chandrababu naidu గారు బయటకు వచ్చి ఇవాళ కక్ష తీర్చుకోవటం ఏంటి? ఆ బుద్ధి జ్ఞానం నీకుందా జగన్ రెడ్డి? నువ్వు మనిషి మాట్లాడే మాటలే మాట్లాడుతున్నావా? నీ పాపంలో భాగం పంచుకోబట్టి 32,000 కుటుంబాల ఉసురు తీసుకుని వాళ్ళ రక్తం తాగి డబ్బులు శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఏరుకున్నారు మీరు. దాంట్లో భాగస్వామి కాబట్టి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి బొక్కలో వేశారు. రేపు ఎల్లుండో నువ్వు కూడా అదే బొక్కలకు వెళ్తావు, అది తెలిసే నువ్వు మతి భ్రమించి మాట్లాడుతున్నావు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయనను. ఏమేమో
ఈ మాటలు ఎంతవరకు నిజం అనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. These are the some of the departments ఈ బిల్డింగ్లో జరిగేది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు.
డీన్ గారు సుబ్రహ్మణ్య నాయుడు గారు స్పష్టంగా ఈ వీడియోలో చూపించారు. ఎస్వి యూనివర్సిటీలో వాళ్ళు ఉన్న హాస్టల్ గదులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్కడ ఉండేవాడు, బాబు గారు ఎక్కడ ఉండేవాడు, వాళ్ళిద్దరూ ఎప్పుడు చదువుకున్నారు, ఆయన ఎప్పుడు బయటికి వెళ్ళాడు, ఈయన ఎప్పుడు లోపలికి వచ్చాడు, స్పష్టంగా చెప్పారు ఆయన. జగన్మోహన్ రెడ్డికి చిప్పు దొబ్బి అర్థం కాకపోతే, తెలుసుకోలేకపోతే పక్కనున్న సన్నాసులన్నా జగన్మోహన్ రెడ్డి చెప్పండి, మనం ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు చెప్పులతో కొడతారయ్యా, ఎక్కువ మాట్లాడబాకని చెప్పి పక్కనున్న సన్నాసులన్నా హితబోధ చేయండి, లేకపోతే మీ బతుకులు కూడా బస్ స్టాండ్ అవుతాయి.
గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ, సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి. తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. నా క్లాస్ రూము, పెద్దిరెడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. chandrababu naidu కాదు పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. కానీ chandrababu naidu పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది. Now chandrababu naidu గారి క్లాస్ రూముకు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కు మనం పోదాము. chandrababu naidu గ్రాడ్యుయేషన్ 1972లో అయింది. అంటే Chandrababu Naidu research స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How Peddireddy becomes a
అర్థమైంది కదా? 1972లో బాబు గారు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సుబ్రహ్మణ్య నాయుడు గారు ఫస్ట్ ఇయర్ పీజీలో చేరారు. వీళ్ళు ఎక్కడా, ఆయన ఎక్కడా? అసలు పెద్దిరెడ్డి ఎక్కడా, chandrababu గారు ఎక్కడా? పెద్దిరెడ్డి స్థాయి ఏంటి, chandrababu గారి స్థాయి ఏంటి? పెద్దిరెడ్డి లూజు ప్యాంట్లు పైకి లాక్కుంటా వచ్చినప్పుడు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు చంద్రగిరికి. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది అది. నీ మెప్పు కోసం, నీకు చెంచాగిరి చేయడం కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నీకు అబద్ధాలు చెప్పాడేమో. నేను తొక్క తోపు తోలని చెప్పుంటాడు. కాదు, వాస్తవం ఇది. పెద్దిరెడ్డి దుర్మార్గుడు. నువ్వు 10 మంది ప్రాణాలు తీస్తే పెద్దిరెడ్డి 50 మంది ప్రాణాలు తీసే నీచ మనస్కుడు. దొంగల దొంగలు ఏకమై బురద జల్లుతామంటే ఊరుకునే పరిస్థితిలో రాష్ట్రం లేదు. జగన్మోహన్ రెడ్డి కబడ్దార్.
classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను 2 సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. Peddireddy has not seen face to face never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, chandrababu naidu కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి chandrababu పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature. That is my request. Don't speak
Jaganmohan Reddy ఆయన ఏమంటున్నారు అర్థమైంది కదా. ఆయన ప్రతిపక్షంలో ఉండగా నీలాంటి మూర్ఖులు మాట్లాడిన మాటలకి సమాధానం చెప్పడానికి ఆ వీడియో చేసి బయటకు వదిలారు. కాస్త కూస్తో నువ్వు చదువుకుని జ్ఞానం ఉన్నవాడివైతే ఆయన చెప్పింది అర్థమైతే విను, లేదంటే ట్రాన్స్లేట్ చేయించుకో కనీసం. chandrababu గారి స్థాయి పెద్దిరెడ్డి కాదు, బాబు గారి ముందు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బచ్చా అని స్పష్టంగా చెప్తున్నాడు ఆయన. అధికారం ఉంటే మందిని ఎగదోలి రాజకీయం చేయటం, ఆక్రమించుకోవటం, కబ్జాలు చేయటం, హత్యలు చేపించడం తప్ప మీకు పాలన చేత కాదు. ప్రజల పట్ల అభిమానం, మమకారం ఉండదు, లేదు. ఆ సంగతి స్పష్టంగా మీరు ఎంత నీచంగా చీప్లెక్క తయారు చేసి ప్రజల ప్రాణాలు తీశారో ఆ రోజు ప్రజలకు అర్థమైపోయింది.
on these issues. So after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on Chandrababu Naidu. Never. Chandrababu Naidu is not that kind of person. He is an eminent scholar.
He is an eminent economist. He is an eminent administrator. No, this is the greatest
ఆయన మంచి విద్యార్థి, మంచి ఎకనమిస్ట్ కాబట్టే ఇవాళ ప్రపంచ మేధావుల చేత కొనియాడబడుతున్నాడు. శభాష్ chandrababu అంటున్నారు ప్రపంచం అంతా. నిన్ను నీ జైలు మెట్లు పోలీసులు రా జగన్ రా జగన్ అంటున్నారు. నీకు జై కొట్టేవాళ్ళంతా జేబు దొంగలు, నీ దొంగల ముఠ పేటీఎం గాళ్ళు, గంజాయి గాళ్ళు. అదే బాబు గారిని చూడు, బిల్ క్లింటన్ మొదలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలు, ఉన్నత విద్యావంతులు, మేధావులు జై బాబు అంటుంటే నిన్ను జేబు దొంగలు, పిక్ పాకెట్ గాళ్ళు జై జగన్ అంటున్నారు. తేడా తెలుసుకో, ఇంకా భ్రమల్లో బ్రతక్కో. నువ్వు దోసేసిన 10 లక్షల 12 లక్షల కోట్ల రూపాయలు ఖజానాకు జమ చేసి వేడుకో, ప్రజలను ప్రాధేయపడు, లేదంటే జీవితాంతం నువ్వు జైలు పోవాలి జగన్ రెడ్డి.
personality of Chandrababu Naidu. There is no question of any interference of Mr. Chandrababu Naidu with other departments. He is a research scholar at that time. In no way that Peddireddy is associated or he has seen him during that period. There is no question of interactions between each other because I am a close associate and close friend of, lived with him. There is no question of interference or interactions with either Peddireddy or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time. And Peddireddy was a student doing sociology, and Chandrababu Naidu research scholar, a prestigious person, and the writings which I have seen and the posting of the YouTube channels, that is a totally wrong misconception by the different people. I request not to do such a type of wrong YouTube videos. Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. During that period, Peddireddy was a junior and he never seen Chandrababu Naidu and met Chandrababu Naidu. That is the real fact I am telling. That is why I came here to shoot and tell the facts to the public.
అది పరిస్థితి. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాం. వాస్తవాలు గ్రహించి జగన్మోహన్ రెడ్డి లాంటి మూర్ఖుడికి ఎలా సమాధానం చెప్తారో ప్రజలు నిర్ణయించుకోవాలి. chandrababu గారికి పెద్దిరెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంటుంది. పెద్దిరెడ్డి స్థాయి ఎప్పుడు కిందే. ఏదో ఇవాళ ఆనాడు రాజశేఖర రెడ్డిని ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని వేల కోట్లు దోచుకున్నాడు కాబట్టి, పంగనామాలు పెడుతున్నాడు కాబట్టి పెద్ద మనిషి అనుకుంటున్నారేమో. దొంగల ముఠాకి నాయకుడు పెద్దిరెడ్డి. ఈ ముఠా నాయకులందరికీ డాన్ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ కి దోచుకోవటం, దాచుకోవటం, ప్రజల రక్తం తాగటం తప్ప మంచి చెడు పట్ల కనీస జ్ఞానం ఉండదు. జ్ఞానహీనులు వీళ్ళు. వీళ్ళకి ఇంకా తెలియంది ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి రాజకీయ భిక్ష పెట్టింది కూడా chandrababu naidu గారే. తెలుసుకోండి, పూర్వం ఏం జరిగింది, గతం ఏంటనే తెలుసుకోండి. 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాం రాజకీయాన్ని. ప్రతి కుక్క, ప్రతి గాడిద chandrababu గారి పేరెత్తి ఆయన పేరు చెప్పి రాజకీయం చేయటం, లబ్ధి పొందే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొంతమంది నీచు సక్సెస్ గా అయ్యుండొచ్చు, కానీ వాళ్ళ జీవితాల మధ్యలోనే ఆగిపోయాయి. ఆయన సింహమేలే 40 ఏళ్ల నుంచి రాజకీయ యవనక మీద నడుస్తానే ఉన్నాడు, తిరుగులేదు వాళ్ళ ఆయనకి. చాలా కుక్కలు ఆయన వెనకాల పడి బౌ బౌమని మధ్యలోనే గాల్లో కలిసిపోయాయి. వాస్తవాలు గ్రహించుకుని హుందా ఆయన రాజకీయాలు చేస్తే మీకు భవిష్యత్తులో మనుగడ ఉంటుంది. లేదంటే మీ సమాధి మీరు కట్టుకున్నట్టే.